ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు పివిఎన్ మాధవ్ ప్రకటించారు. విశాఖ bjp కార్యాలయంలో ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రధానమంత్రి నరేంద్ర modi చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
జై భీమ్. కమిషన్ కానీ, సి రామచంద్రరాజు కమిషన్ కానీ, అలాగే మిగతా లోకల్ లూకర్ కమిషన్ కానీ అనేక రకాల విషయాలు చెప్పారు. వాటిని కూడా సానుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఏదైతే ఉపకులాలకి A B C D category అనుకున్నారో ఆ విధంగా ఇచ్చేటట్టు, ఒకటి రెండు అదనంగా ఇచ్చేటట్టు, తగ్గించేటట్టు పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సెన్సస్ ప్రకారం చేశారు. కాబట్టి ఇవాళ మా సామాజికంగా అందరూ ముందుకెళ్లే నేపథ్యంలో జనాభా వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతుల ఆధారంగా దాని ఆలోచన కూడా పునరాలోచన చేయాలని చెప్పి కోరుతున్నాం. ఆ విధంగా అందరికీ ఏదైతే అతి నీచ కింద కింద ఉన్న ఎవరైతే ఆ వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పైకి తీసుకొచ్చే ఒక ప్రయత్నం తప్పనిసరిగా జరగాలని చెప్పి మేము భావిస్తున్నాం. ఆ విధంగా అందరికీ సమాన హక్కులు, సమాన హోదా, అలాగే సమానమైన న్యాయం జరగడానికి తీర్పు వాళ్ళు దోహదపడుతుందని మేము అభిప్రాయపడుతూ దాన్ని పూర్తి స్థాయిలో స్వాగతం పలుకుతూ రాబో కాలంలో ఏదైతే క్రీమీ లేయర్ కొందరికే అన్ని అందే ఆలోచన ఏదైతే ఉందో దాన్ని కూడా దూరం చేసే విధంగా జరగాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిన్న జరిగిన తీర్పులో అడగటం జరిగింది. మీకేమైనా అభ్యంతరాలు ఉన్నాయంటే నేను స్వాగతం పలుకుతున్నానని కేంద్ర ప్రభుత్వం చెప్పిన తర్వాతే ఈ యొక్క తీర్పు వెల్లడైందనే విషయం మనం గమనించాలి. కనుక మన ప్రియతమ ప్రధానైన నరేంద్ర modi గారికి ఈ సందర్భంగా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆత్మ శాంతించే దిశగా ఈ యొక్క తీర్పుని మేము భావిస్తూ, అలాగే దీనికోసం మొదటి నుంచి పోరాటం చేసిన అనేక మంది మా పార్టీకి సంబంధించిన నాయకులు వెంకయ్య నాయుడు గారు కానీ, kishan reddy గారు కానీ, మా రాష్ట్ర అధ్యక్షులు కానీ, గతంలో రాష్ట్ర అధ్యక్షులు, ప్రస్తుత రాష్ట్ర అధ్యక్షులతో పాటు అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా దీన్ని అంగీకరించి ముందుకు తీసుకెళ్లారు. ఆ విధంగా భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో ఈ యొక్క వర్గీకరణ పైన తన చిత్తశుద్ధిని ప్రదర్శించింది, ఇవాళ సాధించామని చెప్పి భావిస్తూ మా ఎస్సీ మోర్చా సంబంధించిన నాయకులందరికీ కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ ఈ విషయాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని, ఇది కులాల మధ్య, ఎస్సీ కులాల మధ్య తగుగా, మాల మాదిగ తగుగా భావించకూడదని దీన్ని పూర్తి స్థాయిలో వివరించాలని చెప్పి పెద్ద ఎత్తున దీన్ని తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ప్రజల్లోకి రాబో కాలంలో మేము తీసుకెళ్లాలని చెప్పి అభిప్రాయపడుతున్నాం.
కేంద్రంలో bjp మద్దతు ఉండడం వల్లే ఇలా తీర్పు వచ్చిందంట. గత పదేళ్ళలో కూడా మీరే అధికారంలో ఉన్నారు కదా, మరి ఎందుకు?
తీర్పు.
లేకపోతే మాలలోకి అన్యాయం చేస్తున్నారని కానీ ఏమీ కాదు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికీ ఇచ్చిన ఒక గొప్ప వరాన్ని, ఒక మంచి భోజనాన్ని అందరికి ఇచ్చారు. అంటే మా చిన్న మాటలు, ఆ భోజనం అందరూ సమానంగా తినాలి, అందరూ కూడా అభివృద్ధి ఫలాలు అందుకోవాలి, రిజర్వేషన్ ఫలాలు అందుకోవాలి అనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు ఇచ్చిన దాన్ని ఈ రోజు ఏంటంటే నరేంద్ర modi గారు ఒక సపోర్ట్ తోని, మందకృష్ణ మాదిగ గారికి ఇచ్చిన సపోర్ట్ తోనే ఈ రోజు మేము ఈ రోజు గెలిచాము, కోర్టులో మంచి తీర్పు ఇచ్చారు అంటే కేవలం ప్రధానమంత్రి గారు ఇచ్చిన దానివల్ల అయ్యింది. ప్రతి ఒక్కరికి కూడా, అందరికీ ఇంట్లో ఉన్న తల్లి బిడ్డ అందరికీ కూడా సమన్యాయం జరగాలనే ఉద్దేశంతో ఇది జరిగింది. కాబట్టి ఈ ఈ అవకాశం ఇచ్చిన ప్రధానమంత్రి గారికి, అలాగే మా రాష్ట్ర రాష్ట్ర అధ్యక్షురాలు గారికి, ఇంకా పివిఎన్ మాధవ్ గారికి అందరికీ నమస్కారం.
అయితే ఈ కార్యక్రమంలో రెండో భాగంగా మనం ప్రధాని నరేంద్ర modi గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఆయన చిత్రీకరణాన్ని పాలాభిషేకం చేయబోతున్నాం. మీడియా మన నరేంద్ర modi గారు ప్రోత్సహించి ముందుండి మద్దతు తెలిపిన పోరాటం విజయం సాధించడం మా భారతీయ జనతా పార్టీ మొత్తం విజయంగా మేము భావిస్తున్నాం. అయితే ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో ప్రభుత్వాలు.